హలో అండి, welcome to Yamini's little world channel. దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు అయినటువంటి ఈరోజు అయితే అమ్మవారికి ప్రసాదంగా గుడాన్నం చేశానండి నేను. ఈ రెసిపీ వచ్చేసి తమిళియన్ రెసిపీ, చాలా టేస్ట్ ఉంటుంది అండ్ అమ్మవారికి కూడా చాలా ప్రీతికరమైన ప్రసాదం అండి ఇది. తమిళియన్స్ దేవీ నవరాత్రులు తప్పకుండా ఈ ప్రసాదం చేస్తారు. రెసిపీ చూసేద్దాం రండి. వన్ గ్లాస్ రైస్ తీసుకునేసి కుక్కర్లో వాష్ చేసేసుకునేసి వన్ గ్లాస్ రైస్కి two glasses of water add చేసేసుకునేసి three flames వచ్చేంత వరకు అయితే మనము కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. త్రీ ఫ్లేమ్స్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఆ లోపల అయితే మనము ఒక బౌల్ తీసుకునేసి ఆ బౌల్లో వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం యాడ్ చేసేసుకునేసి దాంట్లో one glass rice water add చేసేసుకునేసి దాన్ని కొంచెం బాగా కరిగేంత వరకు అయితే బాయిల్ చేసేసుకోవాలి. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకునేసి ఒక ప్యాన్ తీసుకునేసి టూ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి యాడ్ చేసేసి గార్నిష్ కోసము కిస్మిస్ అండ్ జీడిపప్పు కూడా నేతిలో బాగా వేయించుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకునేస్తే సరిపోతుంది. చూడండి, వేగిపోయాయి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల రైస్ అయితే బాయిల్ అయిపోయిందండి. చూడండి, ఆఫ్టర్ త్రీ విజిల్స్ తర్వాత రైస్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు రైస్ అనేది మనకి వేడిగా ఉన్నప్పుడు బాగా స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా స్మాష్ చేసేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది రైస్ అనేది. వేడిగా ఉన్నప్పుడు స్మాష్ చేస్తే కొంచెం బాగా మెత్తగా కూడా అవుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి వచ్చేసి మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ యాడ్ చేసేసుకునేసి లైట్గా మనకు ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఆ బెల్లం వాటర్ని కొంచెము వేడి చేసుకోవాలండి. పాకం ఏం రానవసరం లేదు మనకి, జస్ట్ ఒక పొంగులాగా వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పొంగు వస్తే ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి మనము రైస్ని అదుముకుంటూ మనం కలుపుతూ ఉండాలండి, ఉండలు లేకుండా. మా ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఆవు నెయ్యి తీసేసుకునేసి మధ్య మధ్యలో ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ మనం రైస్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల బెల్లం అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల బెల్లం అనేది రైస్కి బట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నెయ్యి వేసుకునేసి కలిపేసుకునేసి కొంచెం ఉడికి వచ్చిన వెంటనే మళ్ళీ నెయ్యి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఇంకా రైస్ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్. ఇలాచీ powder one tablespoon add చేసేసుకునేసి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకునేసి బాగా కలిపేసుకోండి.
ఈ విధంగా మధ్య మధ్యలో వన్ మినిట్కి ఒకసారి నెయ్యి అనేది వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలండి. ఉడుకు పట్టిస్తూ ఉండాలి. ఇంకా ఎక్కువ నెయ్యి ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే రైస్ రెడీ అయిపోయిందండి. గార్నిష్ చేసుకోవడానికి ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్తో అయితే నేను గార్నిష్ చేసాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా మనం ఎక్కువ వేస్తాం కాబట్టి అదే మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో. టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి దేవీ నవరాత్రులు ఒకరోజు ఈ ప్రసాదాన్ని. దేవీ నవరాత్రులు ఐదవ రోజు అయినటువంటి ఈరోజు అయితే నేను అమ్మవారికి ఈ విధంగా ఉడాన్నం ప్రసాదం చేసి ప్రసాదం పెట్టేసుకునేసి ఆ లక్ష్మీ అష్టోత్తర శతనామాలు అయితే చదివేసుకొని నా పూజ అయితే పూర్తి చేశాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.